నందు, కాఫీ తాగుదామా? అదే పొద్దున్నుంచి నేను ఆఫీస్లో ఉన్నాను, నువ్వు షాపింగ్కి వెళ్ళావు, ఏదో అలా రిలాక్స్ అవుతూ తాగుదామని. Nandu please please, thank you. Please కూర్చో. మొత్తం కాఫీ తీసుకుంటే బాగుంటుంది. 2 సాంబార్ ఇడ్లీ. సాంబార్ వేడిగా ఉండాలి.
కొంచెం టైం పడుతుంది.
పర్లేదు, వెయిట్ చేస్తాం.
నేను చెప్పేది తీసుకురావటానికి కాదు, అంత వేడిగా ఉంటే తినటానికి మీకు టైం పడుతుందని.
ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తింటాం. వెళ్ళు.
నాకే
ఏనందు, రెస్టారెంట్ ఎంత బాగుందో కదా. చైర్స్, టేబుల్స్, స్పూన్స్, అరే ఫోర్క్ కూడా. అఫ్ కోర్స్ అన్ని హోటల్స్లోనూ ఇలానే ఉంటాయి అనుకో. అరే ఏదో షాపింగ్ చేసినట్టున్నారు, జ్యువెలరీ షాపింగా? ఏది? ఏంటండి ఇది? ఏదో దొంగం చేసినట్టు అలా దాచేస్తారేంటి? ఆహా, అసలు నేను చేసిన తప్పేంటి చెప్పు. రైల్వే స్టేషన్ నుండి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నీ పద్ధతి అబ్జర్వ్ చేస్తున్నా. మొహాల మీద డోర్లు వేయటాలు, మనుషుల మీద నీళ్లు పోయటాలు, ప్రతిదీ నేను డైరీలో నోట్ చేస్తున్నానులే. Every dog has its day. ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది, నాకు ఒక రోజు వస్తుంది. I'm sure of it. అప్పుడు చెప్తాను నీ పని. ఎందుకు నందు మన ఇద్దరి మధ్య గొడవలు? నెల రోజుల్లో నువ్వు పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోతావు. ఈ ఆఫీస్ వాళ్ళు ఎలాగో నన్ను భరించలేక అనకాపల్లి పంపించేస్తారు. ఆ తర్వాత నువ్వెవరో నేనెవరో కదా. ఈ కాస్త టైంలో మన ఇద్దరి మధ్య తిట్టుకోవటాలు కొట్టుకోవటాలు అవసరమా? హ్యాపీగా ఇదివరకులాగా ఉండొచ్చు కదా. పొద్దునే నా ఫేస్ చూడటం ఇష్టం లేదనుకో, నువ్వు 10ంటికి దాకా పడుకో, నేను 9ంటికి ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఈ శాంతి ఒప్పందం నీకు ఓకే కదా? ఓకే అయితే Shakehand హ్యాండ్. Shakehand హ్యాండ్ తో ఇస్తారమ్మా, ఫోర్త్ ఎవరు?
అంత రుచిగా ఉందా? గిన్నె కూడా వదలలేదు. సాంబారు వేడిగా ఉందండి.
చాలా తగలబడిపోయింది బాబు.
బిల్లుకా?
బట్టలకి నాకు కొలతలు అడుకు కొన్ని తీసుకురా.
నాకా? సైజు?
ఇప్పుడు చూడలేదు సాంబారు. అమ్మో, ఏంటి అటు చూస్తున్నా? మీటర్ అటు ఉంది, అటు చూడు, అటు చూడు. ఇదిగో అందరూ చూడటం.
హలో, ఎవరు?
నేనే నీ బాయ్ ఫ్రెండ్ మాట్లాడుతున్నాను.
నువ్వా? ఇప్పుడే నీ శుభలేఖ చూస్తున్నానే.
కార్డెలా ఉంది?
పెళ్లి కొడుకు ఎలా ఉంటాడు?
కార్డంత బావోడు కానీ పర్లేదు, బానే ఉంటాడు. నందు, నువ్వు తప్పకుండా రావాలి. పింకీ కూడా చెప్పు. మా ఊరు దూరం కదని మిస్ కొట్టావంటే మర్డర్ చేసేస్తాను. Okay okay, bye darling, bye.
Asha, Asha పెళ్లి ఎల్లుండి.
ఎప్పుడు? మంచిది, వెళ్ళండి.
డాడీ ఒప్పుకుంటారా?
ఎందుకు ఒప్పుకోడు? నేను చెప్పానని చెప్పండి.
అంటే నువ్వు డైరెక్ట్ గా చెప్పవా?
నా ఖాళీ లేదు.
ధైర్యం లేదని చెప్పొచ్చుగా. పెద్దనాన్న, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
చెప్పు.
అక్క ఫ్రెండ్ ఆశాకి ఎల్లుండి పెళ్లి.
గుడ్.
మేమిద్దరం వెళ్ళాలనుకుంటున్నాం.
ఏం అవసరం లేదు, గ్రీటింగ్ కార్డు పంపిస్తే చాలు.
ఇలా ఎవరి పెళ్లికి వెళ్ళక్కర్లేదంటే రేపు నా పెళ్లికి నేను నా మొగుడు తప్ప ఎవరు రారు.
నా ముందు నా పెళ్ళ తల ఎత్తి మాట్లాడదు, నీకిందని ఎక్కడి నుంచి వచ్చిందే? చూసావా, నా పింకి నా పింకిని గారం చేస్తావు కదా, నాకే ఎదురు చెప్తాను చూడు.
నా గురించి పెద్దమ్మని తిట్టద్దు.
ఓ, నా పెళ్ళాన్ని నేను తిట్టాలో వద్దో నువ్వు చెప్తావా నాకు?
ప్లీజ్ పెద్దనాన్న, మమ్మల్ని పంపించు.
మీరు వెళ్ళకపోతే పెళ్లి ఆగిపోతుందా?
పెళ్ళాగదు, ఆశ ఫీల్ అవుతుంది.
సరే, రేపు ట్రైన్కి 2 టికెట్లు చెప్తానులే.
ట్రైన్ వద్దు పెద్దనాన్న, మేము మీ కారులో వెళ్తాం.
కారా? నాకు ఇక్కడ చాలా పనులున్నాయి.
నువ్వు రానక్కర్లేదు, కారిస్తే చాలు.
ఈ ఇంట్లో నేను చేసే ఆఖరి పెళ్లి నందుదే. ఖచ్చితంగా ఇది ఎవరితోనో లేచిపోద్ది.
పోనీ వెళ్ళనివ్వండి.
పక్కన ఎవరూ లేకుండా ఇద్దరు ఆడపిల్లని అంత దూరం పంపించరా?
మీ తమ్ముడున్నాడు కదా.
డాడీనా? వద్దు.
సరే, వెంకీని తీసుకెళ్ళండి, జాగ్రత్తగా చూసుకుంటాడు.
Thank you పెద్దనాన్న. ఫేస్ అలా పెట్టుకొని డ్రైవ్ చేస్తావేంటి బాబు? చూడలేకపోతున్నా, నవ్వాపు.
మరి నన్ను ఏం చేయమంటావు?
పింకీ, ఎందుకు ఎక్కువ మాట్లాడతావు? బురదలో రాలేస్తే మన బట్టలే పాడవుతాయి.
<laughs> దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే, నెక్స్ట్ టైం బురదలో రాళ్ళు వేసేటప్పుడు ముందు బట్టలు ఇప్పేసి తర్వాత రాళ్ళు వేయాలి. Am I right?
ముందు చూడు.
ఓ.
వెంకీ జాగ్రత్త వెంకీ, నాకు భయం వేస్తుంది.
భయం వేస్తే నువ్వు కూడా అలా కళ్ళు మూసుకో అంతే.
Thank God you reach safely.
Hi hi Nandu. Hi Nandu. Bye.
Time మీకు ఇప్పుడు అర్జెంటుగా పని ఏమైనా ఉందా?
ఎవరు బాబు మీరు? లేదండి,
ఇలా కూర్చోండి, రండి రండి సార్, కూర్చోండి కూర్చోండి.
నేను తాగనండి.
నాది బేసిక్గా అనకాపల్లండి. నా టైం బాగోక మా నాన్న నన్ను హైదరాబాద్లో ఒకళ్ళ ఇంటికి పంపించాడు.
ఆహా, ఓహో,
ఆయన నాకు ఉద్యోగం వేయిస్తా అన్నాడు.
వెంకీ ఏంటి అక్కడే కూర్చున్నా? లగేజ్ తీసుకురా.
తెస్తున్నా.
ఆ పిల్ల మీ చెల్లెలా?
నాకే కానీ ఇలాంటి చెల్లుంటే ఈ పాటి దాన్ని చంపేసేసి భోజనాలు ఎట్టేసేవాడిని. లగేజ్ లోపల పెట్టేసి మిగతా బ్యాలెన్స్ తర్వాత వచ్చేస్తాను.
అలాగే, వెళ్ళండి.
సూట్ కేసి బానే ఉంది.
ఏంటి ఇంకా నుంచున్నా? ఇది ఓన్లీ లేడీస్ రూమ్.
అలాగా అయితే పద, మన ఇద్దరం బయటికి వెళ్ళిపోదాం.
జోకా?
నచ్చలేదా? అరే అరే నచ్చకపోతే నచ్చలేదని చెప్పొచ్చు కదా, అలా దోసేస్తారే భలేవారు మీరు. ఓ
ఏంటి మావా గెంటేశారా?
లేదల్లుడు తోసేశారు.
ఓ నేను ఇంకా గెంటేశారేమో అని అనుకున్నాను. ఇంతకీ నువ్వు ఆడపిల్లల తరఫు నుంచా మగపిల్లల తరఫు నుంచా బా?
హైదరాబాద్ నుంచి బామర్ది.
నువ్వు నాకు నచ్చావు బాబాయ్.
Thanks అబ్బాయ్.
మనలాంటి వాళ్ళందరికీ సపరేట్ గా ఓ సెంటర్ ఓపెన్ చేశాం, రా వెళ్ళి మనసేపు మాట్లాడుకుందాం.
ముందు బట్టలు పి స్నానం చేయాలనుకుంటున్నాను.
అది కూడా చేదు రారా.
సరే పదరా, అంతే పదరా.
ఎవరతను?
అవును నువ్వెవరు?
పెళ్లి కూతురు తరఫు నుంచి ఇప్పుడే చెప్పానుగా.
పెళ్లి కూతురు తరపు నుంచా?